చిన్న మొదటి పది పదిహేను రోజులలోనే ఈ డ్రామా షురూ చేసిండ్రు. ఏమని పెట్టిర్రు అన్నాడు? ప్రజాపాలన దరఖాస్తులు పెట్టుకోండి పెట్టుకోండి అంటే పాపం కోటి ఆరు లక్షల మంది దరఖాస్తులు పెట్టుకున్నారు. ఈ దరఖాస్తులలో మీరు చూడొచ్చు, స్పష్టంగా రాసింది ఇక్కడ రెడ్ పెన్ రెడ్ మార్క్తోని ఇక్కడ మార్క్ చేసి ఉంది. ఈ దరఖాస్తులు దేనికి తీసుకున్నారు అన్నాడు? దేని దేనికంటే మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు, చేయూత పథకంల కొరకు. ఈ ప్రజాపాలన దరఖాస్తులు కోటి ఆరు లక్షల దరఖాస్తులు రాష్ట్ర ప్రభుత్వం స్వీకరించింది. ప్రజాపాలన అయిపోయినాక చెప్పింది, మేము స్వీకరించినాం దరఖాస్తులు, మాకు దరఖాస్తులు అందినాయి ముట్టినాయి అని చెప్పిండ్రు. ఇది ప్రజాపాలనలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వమే ఆనాడు రైతు భరోసా కోసం కూడా రాష్ట్రంలోని రైతులందరి దగ్గర సమాచారం సేకరించింది, తీసుకున్నది. ఇలా రై ప్రభుత్వం దగ్గర ఉండాలి. ఈ పోస్టర్లు ఊరూరా వేస్తాం. ప్రభుత్వం ఇప్పటి వరకు ఎగ్గొట్టింది, ఈ ప్రభుత్వం వచ్చినాక ఎగ్గొట్టింది. ఒక్కొక్క రైతుకు మొత్తం అందరు రైతులకు కలిపితే దాదాపు ఇరవై ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు. పోస్టర్లు ఊరూరా వేస్తాం. చెప్పు సమాధానం. ఒక్కొక్క రైతుకు నువ్వు చెప్పిన ప్రకారం ఏమన్నావు నువ్వు అన్నాడు? డిసెంబర్ మూడుకు ముందు తీసుకుంటే ఐదు వేలు, డిసెంబర్ మూడు తర్వాత తీసుకుంటే ఏడు వేల ఐదు వందలు ఎకరానికి. ఇది రేవంత్ రెడ్డి చెప్పిన మాట. వేసినావా మరి ఏడు వేల ఐదు వందలు చొప్పున? ఒక్కరికన్నా పడ్డదా ఈ రాష్ట్రంలో? అందుకే మేము అంటున్నాం, ఒక్కొక్క రైతుకు ఒక్కొక్క ఎకరానికి నువ్వు పడ్డ బాకీ పదిహేడు వేల ఐదు వందల రూపాయలు. ఒక ఎకరానికి బాకీ పదిహేడు వేల ఐదు వందలు. ఒక ఎకరానికి పదిహేడు వేల ఐదు వందలు అయితే ఇగో రెండు ఎకరాలకెంత, ఎవరికైనా ఎక్కలు రాకపోతే రెండు ఎకరాలకెంత, మూడు ఎకరాలకెంత, ఏడు ఎకరాలకెంత, ఇవన్నీ ఊరూరా పోస్టర్లు వేస్తాం. రైతులు అడుగుతారు, ప్రభుత్వాన్ని సమాధానం చెప్పాలి. ఎందుకంటే నువ్వు తప్పించుకుంటా అనుకుంటున్నావు, రైతు బంధును మొత్తానికి బొండిగా విసికి చంపేస్తా అనుకుంటున్నావు. రైతు